అధికారంలోకి వచ్చిన తర్వాత ఫ్రీ బస్సు రా ఒక పథకం రావడం వల్ల ఈరోజు ఉన్నటువంటి కార్మిక సోదరులు ఏదైతే వాళ్ళు ఫైనాన్సులు తెచ్చుకొని ఆ ఫైనాన్సులు కడుతూ వాళ్ళ కుటుంబాలను గడుపుకునేటువంటి పరిస్థితి ఉండే గతంలో. ఈ సంవత్సరంన్నరగా అట్లాంటి పరిస్థితి పోయి ఈ ఆటో కార్మికులు ఆటోలు అమ్ముకుని వేరే రంగాల్లో కూలీలుగా మారినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆటోలు తెచ్చుకున్నటువంటి డ్రైవర్లు కానీ కార్మిక సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పదో లేకపోతే ఇంటర్మీడియట్ డిగ్రీలో చదివి ఏ ఉద్యోగాలు రాక ఆటోల రంగాన్ని ఎంచుకుని ఉపాధి పొందుతున్నటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఆ ఉపాధి కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉపాధి కోల్పోవడం వల్ల వాళ్ళకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు ఆర్థిక సాయాన్ని అందించి ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద కూడా ఉంది. కాబట్టి ఉచిత బస్సు పథకం ఎంతైతే వాళ్ళు లక్ష్యంగా పెట్టుకొని అమలు చేస్తున్నారో, ఏదైతే ఈ ఆటో కార్మికులకు సంక్షేమం కూడా అంతే ముఖ్యం. కాబట్టి ఈ తెలంగాణ పౌరులే వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలే. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రకంగా ఆలోచన చేసి ఖచ్చితంగా వాళ్లకు ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి. కనీసం వాళ్ళు ప్రమాద బీమా జరిగి ప్రమాదం జరిగినప్పుడు కనీసం ప్రమాద ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించాలి. వాళ్ళ పిల్లలకు చదువులు కానీ లేకపోతే ఇతర సౌకర్యాలు కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ ఆటో కార్మికుల యొక్క సంక్షేమానికి పాటుపడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. లేకుంటే అన్ని సంఘాలతో కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారికి న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పేసి కూడా మీ అందరితో తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ ఆటో కార్మిక సోదరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
దాటింది. ఎన్నికల మేనిఫెస్టోలో వాళ్ళు పొందుపరిచినటువంటి అంశాలనే మనం అడుగుతా ఉన్నాం. ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే క్రమంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లతో మాట్లాడుతూ మీకు అందరు కూడా ఉచిత బస్సు వల్ల ఏదైనా ఇబ్బంది కలిగినా మిమ్మల్ని అంతా కూడా ఆదుకుంటామని చెప్పి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. ఏటా పన్నెండు వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు కుటుంబానికి ఇస్తామని చెప్పడం జరిగింది. సంవత్సరం నడు సంవత్సరంన్నర దాటిపోయింది. ఇప్పటికీ ఆ హామీకి సంబంధించి ఇప్పటికీ నోచుకోవడం లేదు. ఒక హామీ, ఒక ఉచిత బస్సు వల్ల ఈరోజు ఇబ్బంది ఆటో డ్రైవర్లకు, ఆటో డ్రైవర్ల కుటుంబాలకు చాలా తీవ్రమైనటువంటి ఆట ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఉచిత బస్సుకు ఎవరు వ్యతిరేకం కాదు. ఉచిత బస్సు పెట్టడం వల్ల మన మహిళలకే లాభదాయకము, సంతోషం. కానీ ఈ ఉచిత బస్సు పెట్టడం వల్ల ఈ ఆటో డ్రైవర్ల కుటుంబాలు కూడా ఈరోజు బజార్న పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఆటో డ్రైవర్లు అందరూ కూడా ఎడ్యుకేటెడ్స్, చదువుకున్నటువంటి వాళ్ళే ఒక నిరుద్యోగులైనటువంటి వాళ్ళు ఉపాధి చూసుకున్న చూసుకుంటున్నటువంటి ఆటోలను మీద ఈరోజు విపరీత ఆ కుటుంబాల మీద విపరీతమైనటువంటి ఒత్తిడి అనేది నెలకొంది. ఈరోజు ఆటో డ్రైవర్ల కుటుంబాలు నడవడం చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పిల్లల చదువులకు బయట ప్రైవేట్ స్కూళ్ళలో చదివితే వేల రూపాయలు కట్టాల్సి వస్తుంది. వైద్యంకు బయట పోతే వేల రూపాయలు అవుతూ ఉన్నాయి. ఆ కుటుంబం గడవాలంటే నెలకు సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారమే పద్దెనిమిది వేల రూపాయలు ఆ కుటుంబానికి ఆదాయం చూపాలని చెప్పింది. అట్లా చూస్తే ఎక్కడ ఈ ఆదాయం లేనటువంటి పరిస్థితి ఆటో డ్రైవర్లకు. వాళ్ళకు ఆర్టీఓ పక్క ఆర్టీఓ అధికారుల యొక్క ఒత్తిడి ఉంటుంది. కాబట్టి ఇట్లా రకరకాల సమస్యలతో ఈరోజు ఆటో డ్రైవర్ల కుటుంబాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచన చేసి ఈ ఆటో డ్రైవర్ల యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఈ నియోజకవర్గం నుంచే గెలుపొందినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి కావడం కూడా మనకు సంతోషము. ఎందుకంటే ఈ ప్రాంతం అభివృద్ధి అయితే అని చెప్పి ఆశపడ్డాం, అభివృద్ధి జరుగుతూ ఉంది. అభివృద్ధి అంటే ఈ ప్రాంతంలో రోడ్లు వేస్తేనే అభివృద్ధి కాదు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే అభివృద్ధి కాదు. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా మూడు పూటల తిండి సుఖ సంతోషాలతో ఉంటేనే అది అభివృద్ధి. ప్రజలంతా కూడా ఇబ్బందులుండి పెద్ద పెద్ద రోడ్లు వేసుకున్నా బిల్డింగ్లు కట్టినా అది అభివృద్ధి అనబడదు. అది కొంతమందికే అభివృద్ధిగా కనిపిస్తుంది. కానీ మనము ఎవరైతే శ్రమ చేస్తారో, ఎవరైతే కష్టం చేస్తారో, ఎవరైతే కూలీలు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, రైతులు కానీ, వీరందరి బతుకుల్లో మార్పు వచ్చినప్పుడు అది నిజమైనటువంటి అభివృద్ధి. అట్లాంటి అభివృద్ధి కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. అట్లాంటి అభివృద్ధి కావాలంటే ఇట్లాంటి రోజువారీగా వాళ్ళ యొక్క కష్టం మీద ఆధారపడుతున్నటువంటి ఆటో డ్రైవర్ల యొక్క సమస్యలు పరిష్కారం చేయాలి. ఒక మద్దూరు మండలంలో దాదాపు ఓ నాలుగైదు వందల ఆటోలు ఉండొచ్చు. అంటే ఒక నాలుగైదు వందల కుటుంబాలు అంటే ఒక మూడు నాలుగు వేల మంది ఆధారపడి బతుకుతున్నటువంటి ఆటో డ్రైవర్ల యొక్క బతుకులు ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాలి. తాము ఎన్నికలు వచ్చినటువంటి పన్నెండు వేలు కాదు, పన్నెండు వేలు చాలా తక్కువ, నువ్వు యాభై వేలు ఇచ్చినా కూడా తక్కువ అని చెప్తా ఉన్నాము. ఎందుకంటే ఈరోజు వాళ్ళ యొక్క జీవన విధానం ఈరోజు పెరుగుతున్నటువంటి ధరలతో పోల్చుకుంటే నీవు నీవు ఇస్తానన్న పన్నెండు వేలు ఏ మూలకు సరిపోవు. కాబట్టి అది పెంచి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అదేవిధంగా ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లకు పెన్షన్లు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందరికీ పెన్షన్లు ప్రకటన చేస్తూ ఉన్నావు. ఆటో డ్రైవర్లకు కూడా యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తే వాళ్ళకు న్యాయం చేసినటువంటి వాళ్ళు అవుతావు. కాబట్టి అట్లా ఆటో డ్రైవర్లకు యాభై సంవత్సరాలకు వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలి, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి, థర్డ్ పార్టీ ఇన్సూరెన్సు, అదేవిధంగా నీవు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇట్లాంటి రేషన్ కార్డులు అన్నీ కూడా ఈ ఆటో డ్రైవర్లకు వర్తింపజేసేలాగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, మీరు ఏదైతే ఈరోజు ఈ కార్యక్రమంలో ప్రభుత్వానికి ఏదైతే సమస్యలు వినతి పత్రం ఇస్తా ఉన్నావో ఆ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటూ సెలవు ఇస్తున్నాను.